జై శ్రీరామ్ అండి. Welcome to our channel. ఇవాళ మనం బండల్ నాగపూర్ గ్రామంలో ఉన్నటువంటి రామాలయంలో ఉన్నాం. బండల్ నాగపూర్ గ్రామం తాంసీ మండల పరిధిలో ఆదిలాబాద్ జిల్లాకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో నెలకొల్పబడి ఉందండి. ఈ ఆలయం వచ్చేసి చాలా అత్యద్భుతంగా ఉంది. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నెలకొల్పబడి ఉంది. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆ శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకోబోనున్నాం. మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదేనండి శ్రీ రామాలయం బండల్ నాగాపూర్. చాలా అత్యద్భుతమైనటువంటి ప్లేస్లో ఈ ఆలయ నిర్మాణం అనేది జరిగింది. చాలా అంటే చాలా సుందరంగా ఉందండి. మనం ఆలయం లోపలికి వెళ్తూ ఉంటే ఇలాంటి రంగవల్లులు అయితే మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ఆలయ నిర్మాణం కానీ, ఆలయానికి వేసినటువంటి రంగులు కానీ అత్యద్భుతంగా ఉన్నాయండి. ఇంకా మనం ఆలయం లోపలికి వెళ్ళబోనున్నాము. ముందుగా అయితే మనకు ఇక్కడ ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామి వారు ప్రసన్నమైనటువంటి వదనంతో భక్తులందరినీ ఆశీర్వదించినట్టుగా ఉంటుందండి ఇక్కడ ఆంజనేయ స్వామి వారి మూర్తిని చూసుకున్నట్లయితే. ఆ తర్వాత మనకు ఇక్కడ నంది విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి ఉంచారు. మనం ఆలయం లోపలికి వెళ్ళగానే చాలా అద్భుతమైనటువంటి ధ్వజస్తంభం కూడా నెలకొల్పబడి ఉందండి. ఆ ధ్వజస్తంభం కూడా మనకి కృష్ణశిలతో చేయించబడి ఉంది. ఆలయ నిర్మాణం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటు ఉంటుందండి. ఇక్కడ మనం ముందుగా అయితే ఇక్కడ ఉన్నటువంటి దేవతామూర్తులను దర్శించుకొని ఈ ఆలయం గురించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనం పెద్దలను అడిగి తెలుసుకుందాం. ముందుగా అయితే అన్నపూర్ణ అమ్మవారి దర్శనం చేసుకుందామండి. అమ్మవారు ప్రసన్నమైనటువంటి వదనంతో ఎంతో అందంగా అలంకరించబడి ఉన్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి అలంకరణ చాలా అద్భుతం అండి. అమ్మవారిని దర్శించుకొని మనం కూడా అమ్మవారి కృపకు పాత్రులమవుదాము. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి బ్రహ్మసూత్ర శివలింగం ఉందండి. మనకి చుట్టుపక్కల ఎక్కడ కూడా లేనటువంటి బ్రహ్మసూత్ర శివలింగం ఇక్కడ ప్రతిష్ఠింపబడి ఉంది. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకే మీకు ఫోటో షేర్ చేశాను. ఆ తర్వాత మనకు రామాలయం, ముందుగా అయితే రామాలయం అన్నారు, ఆ తర్వాత ఇవన్నీ చూపిస్తున్నారు అనుకుంటారు. రామాలయమేనండి, కాకపోతే ఇక్కడ మూడు గర్భగుడులు ఉన్నాయి. ఇక్కడ చూశారు కదండి, అయోధ్య నుంచి ఒక భక్తుడు శ్రీరామచంద్రమూర్తి వారి క్యాలెండర్ తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి మరొక భక్తుడు అంత అందంగా ఫోటోని తయారు చేసి ఈ గుడికి ఇవ్వటం జరిగింది. ఇదేనండి సీతారామచంద్రమూర్తులు లక్ష్మణుడు ఆంజనేయ స్వామి సమేతులై ఈ గర్భాలయంలో కొలువున్నారు. ఈ మూర్తులన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారు ఎంతో ఓపికగా చాలా అందంగా అలంకరించేసి ఉన్నారండి. ఈ మూర్తులన్నింటినీ కూడా దర్శించుకొని ఆ భగవాన్ కృపను పొందేసి ఇక మనం వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ శబరిమాత విగ్రహం కూడా ఉందండి.
రామాలయం గురించినటువంటి డీటెయిల్స్ చెప్పడానికి మనకి ఇక్కడ కమిటీ చైర్మన్ కుంట నారాయణ రెడ్డి గారు ఉన్నారండి. అంతేకాకుండా ఇక్కడ మనకు ఆలయ అర్చకులు ఉన్నారు. ఇక్కడ వీళ్ళంతా కూడా బండల నాగాపూర్ గ్రామస్తులు ఉన్నారండి. జై శ్రీరామ్ అందరికి. ఈ ఆలయం కట్టించి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
ఆలయం నిర్మించి మూడు సంవత్సరాలు అయిపోయి నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఇరవై రెండు మార్చ్ రెండు వేల ఇరవై రెండులో ఆలయము నిర్మించడం, ప్రతిష్టాపన చేయడం జరిగింది. శ్రీ ప్రతి శ్రీరామనవమి రోజు ఇక్కడ ఘనంగా శ్రీరామ నవరాత్రులు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్లో నుండి చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. దాదాపు ఐదు వేల నుండి ఎనిమిది ఎనిమిది వేల మంది వరకు భక్తులు రావడము, వాళ్లకు అన్నదాన కార్యక్రమము ప్రతి శ్రీరామనవమి రోజు చేయడం జరుగుతుంది. అలాగే రామాలయంలో కేవలం శ్రీరామ మందిరమే కాకుండా కాశీ విశ్వేశ్వరుడు ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి బ్రహ్మసూత్ర శివలింగము ఇక్కడ పెట్టడం జరిగింది. ఎంతో అద్భుతమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాశీ అన్నపూర్ణేశ్వరి మాత ఆలయం కూడా ఈ శ్రీరామాలయంలో నిర్మించడం జరిగింది. మొత్తము మూడు గర్భగుడిలు, ఒకటి శ్రీరాముల వారిది, తర్వాత కాశీ విశ్వేశ్వరుడు, దాని అనంతరము అన్నపూర్ణమాత. అలాగే పక్కకు చిన్న మందిరం లాగా శబరిమాత ఆలయం కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ విశిష్టత ఏమిటంటే గ్రామంలోని ఎందరో మంది ప్రతి సంవత్సరము వారికి వచ్చినటువంటి పత్తిలో నుండి రైతులు ఆ పత్తిని వాళ్ళకు దోచినంత ఒక ఇరవై కిలోలు కానీ పదిహేను కిలోలు కానీ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం ఎందరు మంది అయితే వ్యవసాయదారులు ఉన్నారో వాళ్ళందరూ తమ శక్తి అనుసారము పత్తిని ఇయ్యడం జరుగుతుంది. అలాగా మొత్తం మీద ప్రతి సంవత్సరము ఇరవై క్వింటాళ్ళ పత్తి రామాలయంకి ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బుని ఆలయము మెయింటెనెన్స్ కోసము ఉపయోగించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ఆలయంలో నిత్య పూజా కార్యక్రమాలు, ఆ తర్వాత ఇప్పుడు రామాలయం ఉంది, శివాలయం ఉంది, అన్నపూర్ణ మాత ఆలయం కూడా ఉంది కదా. మనకి ఈ సంవత్సరం పొడవునా ఎప్పుడెప్పుడు స్పెషల్ పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతాయి? మరి డైలీ రెండు సార్లు అయితే హారతి కార్యక్రమాలు ఉంటాయి కదా, భజన కార్యక్రమం అట్లా ఏమన్నా ఉంటుందా?
ఉంటుంది. అవును అవును ఉంటాయి. ఉదయము నాలుగున్నర గంటలకు రామాలయము తెరవడం జరుగుతుంది. దాని అనంతరము ఆరు గంటలకు నిత్య మంగళహారతి ఉదయము, తర్వాత సాయంత్రము ఏడు గంటలకు మంగళహారతి కార్యక్రమం ఉంటుంది. విశేషంగా ప్రతి శనివారము రాముల వారికి అభిషేకము, తర్వాత కాశీ విశ్వేశ్వరుడు ఉన్నాడు కాబట్టి ప్రతిరోజు అభిషేక కార్యక్రమము, అలాగే అమ్మవారికి అన్నపూర్ణమాత అమ్మవారికి ప్రతి మంగళవారము శుక్రవారము అభిషేక కార్యక్రమం ఉంటుంది. సంవత్సరం మొత్తం మీద శ్రీరామనవమి ఉత్సవాలు, అలాగే అమ్మవారికి దుర్గాదేవి నవరాత్రులలో శరన్నవరాత్రులలో ఆ అమ్మవారికి ప్రతిరోజు అభిషేకము అలంకరణ కార్యక్రమం ఉంటుంది. శివరాత్రి రోజు కూడా శివరాత్రి రోజు ఘనంగా ఉపవాసాలు విడిచేట రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మొత్తం మీద సంవత్సరం మీద మూడు సార్లు అన్నదాన కార్యక్రమము చేయడం జరుగుతుంది.
మరి ఆలయం అయితే విశాలమైనటువంటి ప్లేస్ లో ఉంది, అత్యద్భుతంగా నిర్మించుకున్నారు. అంటే ఈ ఆలయం చూస్తూ ఉంటే కూడా చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. మరి ఇంత మనకి ఊరికి నడి ఒడ్డున ఉన్నట్టుగా ఉంది ఈ ఆలయం వచ్చేసి. మరి ఈ ప్లేస్ ఇచ్చినటువంటి దాతలు కానీ, ఇప్పుడు ఇంత పెద్ద ఆలయం నిర్మించుకోవాలంటే మామూలు మాటలు కాదు. దీనికి ఎవరన్నా దాతలు ఉన్నారా, లేదంటే మీరు గ్రామస్తులే ఇక్కడే నిర్మించుకుందాం అని ఒక నిర్ణయానికి వచ్చారా? అంటే చాలా ఖర్చుతో కూడినటువంటి నిర్మాణం అయితే చేసుకున్నారు కదా. ఆ ఇది ఎన్ని సంవత్సరాల క్రితం నిర్మించారు టెంపుల్?
ఈ ఆలయము అంటే ప్రారంభించి కరోనా కంటే ముందే ఆలయంని ప్రారంభించడము స్టార్ట్ అయింది. అయితే గ్రామ ప్రజల యొక్క సహకారము, గ్రామ పెద్దల యొక్క సహకారము, ముఖ్యంగా గ్రామ పెద్దలైనటువంటి శ్రీధర్ రెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే గంగుల వెంకన్న గారు, అలాగే గ్రామంలోని పెద్ద మనుషులందరూ వారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ రామాలయము కట్టడం జరిగింది. ఈ స్థలంని కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నివాసమైనటువంటి ఇల్లులు ఉండే ఇక్కడ ముందు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు రామాలయం కోసము వాళ్ళ ఇల్లులని రామాలయం కోసం విడిచి పక్కకు స్థలము వాళ్ళ కేటాయిస్తే వాళ్ళు కట్టుకోవడం జరిగింది. ఆ విధంగా ఇటువంటి ఆలయము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్కరూ వారి వారి పెన్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. నెలకు వచ్చే వృద్ధులు వాళ్ళకు నెలకొచ్చే పెన్షన్లు, గ్రామ పుట్టింటి బిడ్డలు ఆడబిడ్డలు వాళ్ళ యొక్క సహకారము, అలాగే గ్రామ పెద్దలు కమిటీ మెంబర్లు ఎంతో శ్రద్ధతోటి సంతోషంతో అందరి యొక్క ఆధ్వర్యంలోనే ఈ రామాలయం అనేది నిర్మించడం జరిగింది.
ఈ ఆలయంలో మనకి మూడు గర్భగుడులు ఉన్నాయని తెలుసుకున్నాం కదా. అయితే వీళ్ళు ఈ ఆలయం స్టార్ట్ చేసే ముందు మాత్రం రామాలయం అని ఎస్టిమేట్ వేసుకొని ఈ ఆలయం అనేది ప్రారంభించడం జరిగింది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి ద్వారపాలకులు కూడా కృష్ణ శిలతో చేయించినటువంటి ద్వారపాలకులే ఉన్నారు. మరి పంతులు గారు, ఇప్పుడు ఈ ఉన్నటువంటి మూర్తులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మన తెలంగాణలో చేయించారా, లేదంటే బయట నుంచి తీసుకొచ్చారా?
ఈ రామాలయంలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ తమిళనాడు నుంచి చేయించడం జరిగింది. అయితే శ్రీరాముల వారికి ఉన్నటువంటి జయ విజయులు, తర్వాత అమ్మవారికి ఉన్నటువంటి శంఖనిధి, పద్మనిధి ద్వారపాలకులు, ఈ ద్వారపాలకులను ఇవి కూడా సిమెంట్ తో చేయించడం కాకుండా రాతి విగ్రహాలే ఉండాలా. కొన్ని వందల సంవత్సరాల వరకు రామాలయము ఉంటుంది కాబట్టి కొన్ని వేల సంవత్సరాల వరకు ఇవి నిలకడగా ఉండాలన్న ఉద్దేశంతో ద్వారపాలకులను కూడా రాతితోటే ఇక్కడ చేయించడం జరిగింది.
ఇక్కడ అన్నపూర్ణ అమ్మవారి మూర్తిని కూడా నెలకొల్పడం జరిగింది కదా. మామూలుగా అయితే ఆ ఇక్కడ పౌర్ణమి వేళ కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు అలాంటివి కూడా జరుపుతారంట.
ఆ, మరి పంతులు గారు అన్నపూర్ణ అమ్మవారు నెలకొని నెలకొని ఉన్నారు కదా ఇక్కడ, మరి అన్నప్రాసన అట్లాంటివి కూడా జరుగుతాయి?
అవును, ఇక్కడ అన్నపూర్ణమాత అమ్మవారు చుట్టుప్రక్కల ఎక్కడ కూడా కొలువై లేదు. కేవలం ఈ గ్రామంలోనే ఈ రామాలయంలో నెలకొల్పడం జరిపింది. అయితే ఎవరైనా కానీ పిల్ల పిల్లలకు అన్నప్రాసన తర్వాతనే అన్నము తినడము ప్రారంభిస్తారు కాబట్టి ఇక్కడ విశేషంగా అన్నపూర్ణ అమ్మవారు ఉండడం చేత ఐదు నెలల పిల్లలకు అన్నప్రాసన పూజా కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరము ఎవరైనా విద్యా విద్యాభ్యాసంకు వెళ్ళేవారు కూడా ముందుగా ఇక్కడ అమ్మవారి దగ్గర అక్షరాభ్యాసము పూజా కార్యక్రమము నిర్వహించిన తర్వాతనే అక్కడ బడిలో స్కూల్లో వేయడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల పౌర్ణమి రోజు ఇక్కడ శబరిమాతకు అభిషేక కార్యక్రమము, పూజా కార్యక్రమము, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతము, ఆ రోజు రాత్రి విశేషంగా భజన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి శనివారము కూడా రామాలయంలో భజన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఉన్నటువంటి అన్నపూర్ణమాత అమ్మవారికి శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు అభిషేక కార్యక్రమము, అలంకార కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి యొక్క తొమ్మిది రూపాలు, నవరూపాలు ఏదైతే ఉన్నదో ఆ గాయత్రి రూపము, బాల త్రిపుర సుందరి దేవి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని, ఇలాగా తొమ్మిది అవతారాలలో అమ్మవారు దర్శనము ఇవ్వడం జరుగుతుంది. ఈ చీరలను గ్రామంలోని ప్రజలు, చుట్టుప్రక్కలున్న ప్రజలు కూడా అమ్మవారికి ఓడిబియ్యం పోసి సమర్పించడం జరుగుతుంది. ఆ చీరలు కట్టిన తర్వాత తొమ్మిదవ రోజు నవమి రోజు ఆ అమ్మవారి చీరలను వేలంపాటలో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అమ్మవారి ప్రసాదంగా భావించి ఆ చీరను వేలంపాటలో తీసుకొని వారు ఇంటికి తీసుకెళ్లకుండా తర్వాత ప్ర సంవత్సరం అంతా వరకు వారి పేరుతోటి గోత్రనామాలతోటి మంగళవారము ప్రతి శుక్రవారము వారి గోత్రనామాలతో అర్చన అభిషేకం నిర్వహించి అదే చీరను సంవత్సరం వరకు కట్టడం జరుగుతుంది. దాదాపు వేలంపాటులో ఒక లక్ష నుండి లక్ష ఇరవై వేల వరకు అమ్మవారి తరపున ఆ డబ్బు అనేది రావడం జరుగుతుంది. ఆ డబ్బుని రామాలయంలో మెయింటెనెన్స్ కోసము ఉపయోగించడం జరుగుతుంది.
విన్నారు కదండి ఆలయం గురించినటువంటి విశిష్టత. ఆలయం అయితే చాలా అందంగా ఉంది. ఆలయం విశిష్టత కూడా మనం పంతులు గారి ద్వారా తెలుసుకున్నాం. అయితే గుడి లోపల ఉన్నటువంటి దేవతామూర్తులే కాకుండా గుడి వెలుపల, గుడి చుట్టూ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్క గర్భగుడికి ఆ గుడికి సంబంధించినటువంటి ద్వారపాలకులు, అమ్మవార్ల విగ్రహాలనైతే ఇక్కడ అన్నింటిని కూడా ప్రతిష్ఠింపజేశారు. నేను మామూలుగా ఇక్కడ ఆలయ పెద్దలను అడిగానండి, ఈ ఈ గుడి నిర్మాణం కానీ ఈ వెలుపల ఉన్న నిర్మాణం అంతా ఎలా ఆలోచన చేసుకున్నారంటే, అమ్మ మేము గుడిని నిర్మిద్దామన్న ఒక సంకల్పం మాకు వచ్చేసింది. ఆ తర్వాత ఇంత అత్యద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణం అయితే అందరి సహకారంతో భగవత్ కృపతో జరిగిందని చెప్తున్నారండి. ఇదంతా మనం ఇప్పుడు చూస్తున్నదంతా కూడా గుడి చుట్టూ అంటే వెలుపలి భాగంలో ఉన్నటువంటి ప్రదేశం అండి. చాలా అంటే చాలా సుందరంగా ఉంది. మనం చూసినట్లయితే అష్ట దిక్పాలకులు కూడా మనకి చుట్టూ ఇక్కడ నిర్మింపజేశారు. మీకోసమని కొంచెం మా శ్రీవారు కష్టపడి పైన వన్ సైడ్ రేకుల షెడ్ వేశారండి. దానిపైన కూడా ఎక్కేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని కూడా మీకు వీడియోలో షేర్ చేయటం జరుగుతుంది. ఇదండి బండల్ నాగాపూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీరామాలయం. మీరందరూ కూడా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోండి, ఆ భగవంతుని ఆశీస్సులను పొందండి. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.